మీకు ఎన్ని పీసెస్ కావాలంటే ఎన్ని పీసెస్ రెడీ ఫర్ సేల్ ఉంది. Only shocking price two forty five rupees కి తీసుకోవాలి sir. Only two forty five rupees.
Two forty five.
మొత్తం మార్కెట్ కి ఛాలెంజ్ ఉంది. టూ ఫార్టీ ఫైవ్ రూపీస్ లో మల్మల్ అయితే మీకు దొరకదు. ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది. కావాలంటే ఫాస్ట్ గా విజిట్ చేసి అయితే తీసుకోండి. Only two forty five. ఇలాంటి ఎనిమిది ఎనిమిది పీస్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. Confirm matching set to set తీసుకోవాలి. ఇలాంటి డిజైన్స్, ప్రింట్స్ చూడండి, చాలా మంచి మంచి ప్రింట్స్ ఉన్నాయి చూడు ఫర్హాన్ గారు.
వేరే వేరే ప్రింట్ కూడా ఉంది.
ఇలాంటి మీకు క్వాంటిటీ మాత్రం బల్క్ లో అవైలబుల్ ఉంది.
బల్క్లో ఉంది స్టాక్ అయితే.
మీకు ఎన్ని పీసెస్ కావాలంటే ఎన్ని పీసెస్ రెడీ ఫర్ సేల్ ఉంది. ఓన్లీ షాకింగ్ అంటే షాకింగ్ ప్రైస్ గారు. ప్రైస్ చెక్ గెస్ చేయండి మీరు ఎంత ఉంటది.
ఏముంది sir? Four hundred, five hundred
ఇడిచి పెట్టేసండి, ఇంకా తక్కువ చెప్పండి.
sir. Last three fifty sir.
Only for only two eighty five rupees కి ఇస్తున్నా సార్. ఇలాంటి only two eighty five rupees challenging price ఉన్నాయా సార్.
Two eighty five
ఇది అయితే మ్యానుఫ్యాక్చరర్ కూడా ఈ రేట్ కి అయితే ఇయ్యరు.
direct price.
Only direct price two eighty five rupees కి ఛాలెంజింగ్ ప్రైస్ లో ఉన్నా. ఇది అయితే షిబోరి ఇలాంటి ప్రింట్స్, మంచి మంచి ప్రింట్స్ చాలా ఉంది సార్.
Okay, వేరే వేరే ప్రింట్స్ కూడా ఉంది.
మీరు వీడియో కాల్ చేసిన అంటే వీడియో కాల్లో కూడా మీకు చూపించేస్తా. Only four forty nine rupees. ఇలాంటి షిబోరి ప్రింట్స్, మంచి మంచి ప్రింట్స్ అయితే అవైలబుల్ ఉంది. దీనిలో ఎన్ని పీసెస్ కావాలంటే ఎన్ని పీసెస్ రెడీ ఫర్ సేల్ ఉన్నాయి. ఫైవ్ పీసెస్ the set వస్తుంది. Confirm five five pieces the set తీసుకోవాలి. డిజైన్స్ చూసుకోవచ్చు, ప్రింట్స్ చూసుకోవచ్చు, చాలా ప్రింట్స్, చాలా డిజైన్స్ అవైలబుల్ ఉంది చూడు.
వా, చాలా ఉన్నాయి designs.
ఇలాంటి మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ మీకు రెడీ ఫర్ సేల్ ఉన్నాయా చూడు సార్. డిజైన్ బూటీ శారీస్ కూడా మీకు ఛాలెంజింగ్ ప్రైస్ లో ఇస్తున్నా సార్ ఫర్హాన్ గారు ఈ రోజు అయితే. చూడండి, ప్యూర్ థౌజండ్ బూటీ శారీస్ ఉంటుంది చూడు సార్. ఇది అయితే మీకు pure thousand బూటీ చూసుకోవచ్చు.
Okay, pure thousand
ఇలాంటి మీకు ఇలాంటి మీకు కొంగు చూడండి, ఇలాంటి అపోజిట్ కొంగు. కలంకారీ కాటన్ శారీ చూపిస్తున్నా చూడండి.
pure Kalamkari. వా,
ప్యూర్ కలంకారీ కాటన్. ఈ డిజైన్ అయితే ఫుల్ డిమాండ్ ఉన్నా సార్. ఇప్పుడైతే బాగా ఫుల్ డిమాండ్ ఉంది ఈ సారీకి అయితే.
కొత్త ప్రింట్ ఉంది సార్ ఇదే మార్కెట్లో.
చూడండి, ప్యూర్ కాటన్ లో మీకు మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి సార్ ఈ రోజు అయితే మీకు. చూడండి, ఇలాంటి మీకు కొంగు చూడండి, టోటల్ ఆల్ ఓవర్ మీకు సారీ డిజైన్.
బ్యూటిఫుల్ ప్రింట్. జహీర్ గారు, ఇది ఏంటి పార్సల్స్?
ఈ రోజు స్పెషల్ అయితే కాటన్ శారీస్ చూపిస్తున్నారు ఫర్హాన్ గారు. చూసుకోవచ్చు, బల్క్ లో స్టాక్ ఉంటుంది చూడు.
వా, చాలా బల్క్లో ఉంది స్టాక్ అయితే.
ఈ రోజు మొత్తం మీకు ధమాకా ఉంది. కాటన్ స్పెషల్ కాటన్ వీడియో అయితే ఉంటుంది చూడు.
Okay,
last వరకు చూడండి, ఎండింగ్ వరకు. చాలా బెస్ట్ నుంచి బెస్ట్ ప్రైస్ కి అయితే మీకు కాటన్ శారీస్ అయితే చూపిస్తున్నా. సో ఫస్ట్ ఐటమ్ అయితే చూసుకోవచ్చు ఫర్హాన్ గారు. ఇలా ఇలాంటి ప్లేన్ కాటన్ శారీ ఉన్నాయి చూడు.
plain cotton. Okay,
plain cotton sari చూసుకోవచ్చు. ఇలాంటి మీకు ఇలాంటి శారీ చూడండి, ప్లేన్ శారీ ఉంటుంది. టోటల్లీ మీకు షిబోరి డిజైన్ ఉంటుంది.
plain sari.
చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది. ఇలాంటి మీకు బ్లౌజ్ కూడా ఉంటుంది. ఇలాంటి కొంగు, ఇలాంటి totally all over sari.
Okay,
ఇలాంటి మీకు చూసుకోవచ్చు. ఇలాంటి మీకు కలర్ కాంబినేషన్, ఇలాంటి ఫైవ్ ఫైవ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది చూసుకోవచ్చు.
five five piece కట్ట.
ఇలాంటి మీకు ఫైవ్ ఫైవ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది చూడు ఫర్హాన్ గారు.
ఓకే,
ఇలాంటి మీకు జస్ట్ షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా ఫర్హాన్ గారు.
చాలా మంచిగా ఉన్నాయి డార్క్.
Only for only two forty five rupees కి తీసుకోవాలి sir.
Two forty ఫైవ్కి
Only two forty five rupees కి ప్లేన్ కాటన్ సారీ.
సూపర్.
Quantity అయితే మీకు ఎన్ని పీసెస్ కావాలంటే ఎన్ని పీసెస్ రెడీ ఫర్ సేల్ ఉన్నాయా చూడు.
దొరుకు Super.
Only two forty five rupees plain cotton saree.
Two forty five
Minimum bill five to ten thousand rupees ఖచ్చితంగా చేయాలి. క్వాంటిటీ మాత్రం బల్క్ లో ఉన్నాయా.
బల్క్లో ఉంది.
ఓన్లీ టూ ఫార్టీ ఫైవ్ లూట్ లో ఆఫర్ ఉన్నాయా. కావాలంటే ఫాస్ట్ గా షాప్ కి విజిట్ చేసి అయితే తీసుకోండి. నెక్స్ట్ ఐటమ్ చూసుకోవచ్చు ఫరాన్ గారు. ఇలాంటి మల్మల్ కాటన్, ప్యూర్ మల్మల్ కాటన్ చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్ లో ఇస్తున్నా sir.
మల్మల్ కాటన్
Only for only shocking అంటే షాకింగ్ ప్రైస్ లో మీకు క్వాంటిటీ మీకు థౌసండ్ శారీస్ కూడా కావాలంటే రెడీ ఫర్ సేల్ ఉన్నాయా ఫరాన్ గారు.
థౌజండ్ కూడా ఉంది.
థౌసండ్ శారీస్ కూడా కావాలంటే రెడీ ఫర్ సేల్ ఉన్నాయా. ఇలాంటి కొంగు చూసుకోవచ్చు, చాలా సూపర్ కొంగు.
ఓకే,
ఇలాంటి టోటల్లీ ఆల్ ఓవర్ మీకు కలంకారీ డిజైన్. ఇది అయితే మార్కెట్ మొత్తం మీరు టాలీ చేసి తీసుకోవాలి.
కలంకారీ డిజైన్,
ప్యూర్ మల్మల్ది ఏం రేట్ ఉన్నా మన దగ్గర మీకు షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా. ఇలాంటి మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వస్తుంది చూసుకోవచ్చు.
కాంట్రాస్ట్ బ్లౌజ్ మళ్ళా. ఓకే,
ఇలాంటి ప్యూర్ మల్మల్ కాపీ ఐటమ్ అలాంటి కాదు, ప్యూర్ మల్మల్ శారీ ఇలాంటి చూసుకోవచ్చు.
ప్యూర్ క్వాలిటీ మీద.
డిజైన్ చూడండి, ఇలాంటి డిజైన్ కి మీకు five five pieces the set వస్తుంది. Confirm five five pieces the set తీసుకోవాలి.
okay,
ఇలాంటి డిజైన్ చూసుకోవచ్చు, చాలా మంచి మంచి డిజైన్స్ ఉంది చూడు.
వా మంచి మంచి
చాలా అంటే ఫుల్ క్వాంటిటీ ఇక్కడ బాబు చూడండి.
వా బల్క్లో ఉంది స్టాక్ అయితే.
ఇలాంటి మీకు ఎన్ని పీసెస్ కావాలంటే ఎన్ని పీసెస్ రెడీ ఫర్ సేల్ ఉంది. Only shocking price two forty five rupees కి తీసుకోవాలి sir. Only two forty five rupees మొత్తం మార్కెట్ కి ఛాలెంజ్ ఉంది.
Two forty five
టూ ఫార్టీ ఫైవ్ రూపీస్ లో మల్మల్ అయితే మీకు దొరకదు, ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది. కావాలంటే ఫాస్ట్ గా విజిట్ చేసి అయితే తీసుకోండి. ఓన్లీ టూ ఫార్టీ ఫైవ్ రెండు వందల నలభై తొమ్మిది నలభై ఐదు రూపాయలకి ఇస్తున్నా.
ముప్పై తొమ్మిది
నచ్చిన అంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. థౌసండ్ శారీస్ ఇప్పుడు రెడీ ఫర్ సేల్ ఉన్నా only two forty five rupees కి ఇస్తున్నా.
వస్తూనే ఉంటాయి సార్ అది పార్సల్స్ అయితే చాలా ఉన్నాయి సార్. వా
చాలా ఉంది, బల్క్ లో ఉంది. మీకు thousand sarees ready for sale ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇలాంటి మీకు ప్యూర్ కాటన్ శారీ చూడండి. ఇలాంటి ఖడీ ప్రింట్ చాలా అంటే చాలా సూపర్ ఉంటది చూడండి ఫ- ఫరాన్ గారు.
ప్యూర్ కాటన్ కడ్డీ ప్రింట్లో
ఇలాంటి మీకు మ్యాచింగ్ చూడండి, ఇలాంటి five five pieces the matching వస్తుంది. మొత్తం మార్కెట్ కూడా తిరిగినా అంటే ఈ ప్రైస్ కి అయితే దొరకదు.
చాలా మంచిగా ఉన్నాయి సార్ మ్యాచింగ్ అయితే ఇది.
చూడండి, ఒక పీస్ అయితే ఇలాంటి ఇప్పి చూపిస్తా చూడండి. చాలా అంటే చాలా సూపర్ వెరైటీ ఉన్నాయి చూడు సార్. ఇలాంటి మీకు కొంగు చూడండి, ఎంత సూపర్ లుక్ కొంగు. ఇలాంటి మీకు టోటల్లీ ఆల్ ఓవర్ మీకు సారీ డిజైన్ చూడండి. ప్యూర్ ప్రింట్స్ మీద మీకు ఇలాంటి డిజైన్ చూడండి.
వా మంచిగా ఉన్నాయి.
ఇలాంటి కాంట్రాస్ట్ జాకెట్ జస్ట్ గరం గరం వేడి వేడి సరుకు ఇప్పుడే దిగినా చూడండి.
గరం గరం parcel
ఎన్ని పీసెస్ కావాలంటే ఎన్ని పీసెస్ తీసుకోండి. షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా ఫరాన్ గారు. Only for only two ninety five rupees కి తీసుకోవాలి sir.
two ninety five. వా సూపర్.
Only two ninety five rupees కి ప్యూర్ కాటన్ శారీ చూసుకోవచ్చు. బల్క్ లో స్టాక్ ఉంటుంది చూడు. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ రెడీ ఫర్ సేల్ ఉన్నాయా.
స్టాక్ అయితే చాలా ఉన్నాయి.
Only for only two ninety five rupees కి ఇస్తున్నా. ఇలాంటి చూసుకోవచ్చు, క్వాంటిటీ బల్క్ లో ఉంది. కావాలంటే ఫాస్ట్ గా చెప్పండి, ఎన్ని ఎన్ని పీసెస్ కావాలో ఇచ్చేస్తా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐటమ్ చూడండి సార్, థౌసండ్ బూటీ శారీస్ ఉన్నాయి చూడు.
థౌజండ్ బూటీ సారీస్.
థౌసండ్ బూటీ శారీస్ కూడా మీకు ఛాలెంజింగ్ ప్రైస్ లో ఇస్తున్నా సార్ ఫరాన్ గారు ఈ రోజు అయితే. చూడండి, ప్యూర్ థౌసండ్ బూటీ శారీస్ ఉంటుంది చూడు సార్. ఇది అయితే మీకు pure thousand బూటీ చూసుకోవచ్చు.
Okay, pure thousand
ఇలాంటి మీకు ఇలాంటి మీకు కొంగు చూడండి, ఇలాంటి అపోజిట్ కొంగు, ఇలాంటి మీకు జాకెట్ చూడండి, ఇలాంటి మీకు ఆల్ ఓవర్ సారీ, ఇలాంటి మీకు కాంట్రాస్ట్ జాకెట్ వస్తుంది.
సూపర్ ఉంది sir.
కింద మీకు హ్యాండ్స్ కి ఇలాంటి బార్డర్ కూడా వస్తుంది.
Contrast jacket వా
ఇలాంటి మీకు ఎయిట్ కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. థౌజండ్ బుట్టిది షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా sir, only for only three fifty five rupees కి తీసుకోపోవాలి sir.
Three fifty five వా
Only three fifty five rupees, మూడు వందల యాభై ఐదు రూపాయలకి ఇస్తున్నా.
ఛాలెంజ్ ఇస్తున్నా సార్ ప్రైస్ అయితే.
ప్యూర్ మీకు ఛాలెంజింగ్ ప్రైస్ ఉంటుంది సార్. ఇది అయితే మీకు ప్రైజెస్ మార్కెట్ లో దొరకదు. జస్ట్ మన దగ్గర ఇది offer, summer special offer saris ఉంది కాబట్టి only three fifty five rupees, మూడు వందల యాభై ఐదు రూపాయలకి ఇస్తున్నా సార్ ఓన్లీ. నెక్స్ట్ ఐటమ్ చూడండి సార్, ఇది అయితే మీకు ప్లేన్ కాటన్ లో మీకు ప్రింటెడ్ కాటన్ ఐటమ్ ఉన్నా చూడు, ప్లేన్ మీకు చూడండి.
సూపర్ ఉంది.
జస్ట్ మీకు ఇప్పుడు జస్ట్ ఓపెన్ చేసిన పార్సల్ అయితే చూసుకోవచ్చు.
గరం గరం
న్యూ ఐటమ్ ఉన్నాయి ఆల్, మీకు కొత్త కొత్త వెరైటీస్ ఉంటుంది చూడు. ఇలాంటి మీకు చూసుకోవచ్చు డిజైన్స్ ప్రింట్స్ చూడండి, చాలా మంచి మంచి ప్రింట్స్ ఉంది చూడు. ఇలాంటి మీకు డిజైన్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ దాంట్లో చాలా ఉంది చూడండి. ఇలాంటి మీకు ప్లేన్ సారీ ఇలాంటి మీకు చూసుకోవచ్చు. ఇలాంటి కొంగు, ఇలాంటి మీకు జాకెట్ కూడా చూసుకోవచ్చు.
కొంగు రిచ్
కింద మీకు లోపట మీకు ఇలాంటి జాకెట్ కూడా వస్తుంది చూడండి.
ఇక్కడ ఉంది సార్ జాకెట్.
ఇలాంటి ఇలాంటి మీకు టోటల్లీ ఆల్ ఓవర్ మీకు శారీ డిజైన్ చూడండి, ఎంత సూపర్ లుక్ ఉన్నాయో చూడు.
ఆల్ ఓవర్ చీర.
ఇలాంటి మీకు totally all over sari design ఇలాంటి మీకు చూసుకోవచ్చు. ప్రింట్స్ చూడండి సార్, మొత్తం కైరీ ప్రింట్, చాలా మంచి మంచి ప్రింట్స్ ఉంది.
వా చాలా ఉన్నాయి సార్ స్టాక్ అయితే ఈరోజు.
Only for only just మూడు వందల ఇరవై రూపాయలకి తీసుకోపోవాలి.
Different different prints. Three twenty
Only three twenty rupees, మూడు వందల ఇరవై రూపాయలకి ఎలాంటి ప్యూర్ కాటన్ శారీ ఇస్తున్నా. కావాలంటే మీరు ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ పెట్టి అయితే బుక్ చేయండి. డిజైన్స్ ప్రింట్స్ అయితే నా దగ్గర చాలా ప్రింట్స్ ఉంది.
చాలా ఉన్నాయి.
కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ చూడండి sir, pure Kalamkari cotton sari చూపిస్తున్నా చూడండి.
ప్యూర్ కలంకారీ వా
ప్యూర్ కలంకారీ కాటన్ ఈ డిజైన్ అయితే ఫుల్ డిమాండ్ ఉన్నా సార్, ఇప్పుడైతే బాగా ఫుల్ డిమాండ్ ఉంది ఈ సారీకి అయితే చూడండి.
కొత్త ప్రింట్ ఉంది సార్ ఇది అయితే మార్కెట్లో.
ప్యూర్ కాటన్ లో మీకు మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి సార్ ఈ రోజు అయితే మీకు చూడండి. ఇలాంటి మీకు కొంగు చూడండి, టోటల్ ఆల్ ఓవర్ మీకు సారీ డిజైన్ చూడండి సార్.
Beautiful print,
కాటన్ saris లో ఇలాంటి క్లియర్ గా ఎవరు చూపించారు, జస్ట్ మన కస్టమర్ కి అర్థం కావాలని ఇలాంటి ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నా చూసుకోవచ్చు.
Kalamkari design, ఇలా Kalamkari blouse,
ఇలాంటి కలర్స్ చూడండి, ఎంత మంచి మంచి కలర్స్ ఉంది చూడు.
super colours,
just five piece set ఉంది ఫరాన్ గారు, ఓన్లీ ఫైవ్ పీస్ సెట్ ఉంది.
mini chart.
Shocking price కి ఇస్తున్నా, only for only three eighty five rupees కి తీసుకోవాలి సార్. ఇలాంటి item only three eighty five rupees, మూడు వందల ఎనభై ఐదు రూపాయలకి ఇస్తున్నా.
వా three eighty five rupees. Super
నచ్చిన అంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ చేయండి. ఇలాంటి మీకు five five Colours వస్తుంది.
super super colour.
మీకు స్టాక్ అయితే బల్క్ లో ఉంటుంది. ఒక్కొక్క ఐటమ్ లో మీకు క్వాంటిటీ అవైలబుల్ ఉంది. అలా కాదు ఒక్క రెండు బండలు చూపించిన quantity bulk to wholesale to wholesale కావాలంటే హోల్సేల్ టు హోల్సేల్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. Shocking price three eighty five rupees కి ఇస్తున్నా. ఐటమ్ చూడండి సార్, ప్యూర్ మీకు పోచంపల్లి కాటన్ ఐటమ్, మీకు కింద జరీ border వచ్చేసి ప్యూర్ పోచంపల్లి ఐటమ్ చూడండి.
Pochampally
చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ సారీ ఉంటుంది చూడు. ఇలాంటి మీకు జాకెట్ చూసుకోవచ్చు, ఇలాంటి మీకు Separate jacket ఉన్నాయా చూడు.
jacket separate.
ఇలాంటి మీకు కొంగు చూసుకోవచ్చు, ఇలాంటి మీకు కొంగు ఉన్నాయా చూడు సార్. ఇలాంటి మీకు కొంగు పార్ట్, ఇలాంటి మీకు కొంగు, ఇలాంటి మీకు కాంట్రాస్ట్ కింద పైన మీకు జరీ బార్డర్ సాఫ్ట్ ఐటమ్ ఉంటుంది చూడు.
Okay, ఇట్లా కొంగు ఉంది కాంట్రాస్ట్ది జరీ బార్డర్.
దీనిలో మీకు ఇలాంటి మీకు ఫైవ్ ఫైవ్ పీసీ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ మీకు ఫైవ్ ఫైవ్ పీసీ సెట్ తీసుకోవాలి. ఓన్లీ షాకింగ్ అంటే షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా sir. Only three ninety nine రూపీస్కి తీసుకోవాలి సార్. ఇలా Only three ninety nine రూపీస్కి ఇలాంటి చూడండి షిబోరి ప్రింట్, మంచి మంచి ప్రింట్స్ ఉన్నాయా చూడు.
వా, three ninety nine.
ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా మీరు స్క్రీన్ షాట్ పెట్టి అయితే వాట్సాప్ చేయండి. ఇలాంటి మీకు డిజైన్స్ ప్రింట్స్ చాలా ఉంది. మీరు వీడియో కాల్ చేయండి, నేను మీకు Stock అయితే బల్క్లో ఉంటుంది చూడు.
Change కూడా ఉంది print. Okay,
ఇలాంటి మీకు ఫుల్ ఉంది స్టాక్. ఓన్లీ జస్ట్ మీకు త్రీ నైంటీ నైన్ రూపీస్కి ఇస్తున్నా.
three ninety nine only.
Next item next variety కూడా చూసుకోవచ్చు.
Okay,
ఇలాంటి మీకు pure shibori cotton shibori item చూడండి.
pure shibori cotton,
ఇలాంటి మీకు సపరేట్ మీకు ఇలాంటి jacket, plain jacket వచ్చేసి ఇలాంటి మీకు ఆల్ ఓవర్ మీకు శారీ డిజైన్ చూడండి.
separate jacket,
ఇలాంటి మీకు బాతిక్ ప్రింట్, ఇలాంటి మీకు పళ్ళు వస్తుంది.
batik print
ఇలాంటి మీకు టోటల్లీ ఆల్ ఓవర్ మీకు శారీ డిజైన్ చూడండి. ఇలాంటి మీకు ప్లేన్ జాకెట్ వస్తుంది చూడు సార్.
మంచిగా ఉన్నాయి ప్రింట్. ప్లేన్ జాకెట్ మళ్ళీ
ఇలాంటి మీకు ఫైవ్ ఫైవ్ పీసెస్ సెట్ వస్తుంది.
ఫైవ్ ఫైవ్ పీసెస్ షర్ట్. బావ్,
ఫైవ్ పీస్ సిక్స్ పీస్ ఇలాంటి మ్యాచింగ్ వస్తుంది. ఇలాంటి మీకు డిజైన్స్ చాలా ఉంది దీనిపైన మీకు చూడండి.
మంచిగా ఉన్నాయి.
డిజైన్స్ అయితే బల్క్ లో డిజైన్స్ ఉన్నాయా చూడు. జస్ట్ మీకు త్రీ ఎయిటీ నైన్ రూపీస్ కి ఇస్తున్నా sir. Only three eighty nine rupees కి ఇస్తున్నా.
Three eighty nine
నచ్చిన అంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
super ఉంది సార్ ప్రైస్ కూడా ఈరోజు.
ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది. Only three eighty nine rupees, challenging price, challenging rate ఉంటుంది చూడు. నచ్చిన అంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ చూడండి. ఇలాంటి ప్యూర్ మల్మల్, హెవీ మల్మల్ శారీ ఉంటుంది చూడు సార్.
హెవీ మల్మల్. ఓకే,
హెవీ మల్మల్ శారీ. దీనిలో మీకు డిజైన్స్ ప్రింట్స్ చాలా ఉంది సార్ నా దగ్గర అయితే మీకు చూసుకోవచ్చు. ఇలాంటి మీకు చూడండి కొత్త కొత్త వెరైటీస్ ఉంది సార్.
కొత్త సరుకు ఉంది సార్ ఈరోజు అయితే మొత్తం.
కాటన్ లో అయితే అద్రిపోయే వెరైటీస్ ఉన్నాయి ఈ రోజు అయితే చూడండి.
కాటన్ స్పెషల్ వీడియో ఈరోజు అయితే మొత్తం.
కాటన్ స్పెషల్ వీడియో ఉన్నాయి. ప్లస్ మీకు సూరత్ ఐటమ్స్ కూడా చాలా ఐటమ్స్ అవైలబుల్ ఉంది. ఇది అయితే హెవీ మల్మల్ ఉన్నాయి చూడు సార్. దీంట్లో కాపీ కూడా చాలా వస్తున్నా. ఇలాంటి కొంగు, ఇలాంటి టోటల్లీ ఆల్ ఓవర్ మీకు శారీ డిజైన్ చూడండి సార్. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ మీద ఉన్నాయి చూడు.
చాలా సాఫ్ట్ ఉంది క్లాత్ అయితే.
సాఫ్ట్ బట్ట మీద ఉన్నాయి. ఇలాంటి మీకు టోటల్లీ ఆల్ ఓవర్ మీకు కలంకారీ డిజైన్, ట్రెండింగ్ డిజైన్ ఉంటుంది చూడు. ఇలాంటి మీకు శారీ, ఇలాంటి మీకు చూసుకోవచ్చు. ఇలాంటి జాకెట్, జాకెట్ సాఫ్ట్ ఉన్నాయా చూడు సార్.
సపరేట్ బ్లౌజ్. వా,
మెత్తగా క్వాలిటీ ఉన్నాయా.
చాలా సాఫ్ట్ క్లాత్.
ఒరిజినల్ మల్మల్ ఉంది సార్ ఇది అయితే మీకు. దీంట్లో కూడా మీకు క్వాంటిటీ మీకు ఎన్ని కావాలంటే అన్ని రెడీ ఫర్ సేల్ ఉన్నాయా చూడు. ఇలాంటి మీకు five five pieces the set వస్తుంది. Confirm five five pieces the set తీసుకోవాలి. డిజైన్స్ చూసుకోవచ్చు, ప్రింట్స్ చూసుకోవచ్చు.
వా, చాలా ఉన్నాయి డిజైన్స్.
చాలా ప్రింట్స్, చాలా డిజైన్స్ అవైలబుల్ ఉంది చూడు. ఇలాంటి మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ మీకు రెడీ ఫర్ సేల్ ఉన్నాయా చూడు సార్. ఇలాంటి మీకు ఇలాంటి చూడండి సార్.
బల్క్లో సరుకు ఉంది. వా,
ఇలాంటి మీకు ఫ్లవర్ డిజైన్ కూడా చూసుకోవచ్చు. ఎంత సూపర్ ఉంది చూడు. ఫ్లవర్ డిజైన్ కూడా మీకు ఇలాంటి మీకు డిజైన్ కి మీకు ఇలాంటి ఫైవ్ ఫైవ్ కలర్స్ వస్తుంది sir. Only five five colours వస్తుంది.
five five piece పట్ట.
డిజైన్స్ కలర్స్ చాలా ఉంది. ఎన్ని పీసెస్ కావాలి అన్ని పీసెస్ రెడీ ఫర్ ఉంది. షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా. Only for only three eighty five rupees కి తీసుకోవాలి సార్.
త్రీ ఎయిటీ ఫైవ్. వా,
ఓన్లీ మూడు వందల ఎనభై ఐదు రూపాయలకి ఛాలెంజింగ్ ప్రైస్ ఉంటుంది చూడు కాటన్ లో మీకు. ఇది అయితే మ్యానుఫ్యాక్చరర్ కూడా దగ్గర కూడా పోతే ఈ రేట్ కి అయితే దొరకదు మీకు.
అసలు దొరకవు.
ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది three eighty five rupees challenging price ఉంది. కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐటమ్ చూడండి. ఇలాంటి మీకు ప్యూర్ షిబోరి కాటన్ మీద మీకు చూడండి సార్.
ప్యూర్ షిబోరి. వా,
ప్యూర్ షిబోరి మీద మీకు చూడండి. చాలా అంటే చాలా super look, grand look sari ఉంటుంది చూడు. పేస్టల్ మ్యాచింగ్ లో ఉన్నాయా చూడు సార్. ఇలాంటి మీకు కొంగు చూసుకోవచ్చు.
ఓకే,
చాలా హైలైట్ కొంగు ఇచ్చిన టోటల్లీ మీకు షిబోరి డిజైన్, షిబోరి డిజైన్ పైన కింద మీకు బార్డర్ ఉన్నాయా, ప్లస్ మీకు కాంట్రాస్ట్ జాకెట్ ఉన్నాయా చూడు సార్.
మంచిగా ఉన్నాయి సార్ డిజైన్ కూడా.
ఇలాంటి మీకు ఇలాంటి మీకు కలర్ కాంబినేషన్ కూడా చూసినంటే అద్రిపోవాలి సార్.
కాంట్రాస్ట్ జాకెట్ మళ్ళా
కలర్ కాంబినేషన్ కూడా చూడండి, చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్ ఉంది చూడు.
న్యూ కలర్స్ వా
జస్ట్ మీకు షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా. ఇలాంటి మీకు డిజైన్స్ ప్రింట్స్ చాలా ఉంది. ఎనిమిది ఎనిమిది పీస్ సెట్ వస్తుంది. ఓన్లీ జస్ట్ మీకు త్రీ సిక్స్టీ రూపీస్ కి తీసుకోపోవాలి సార్. ఓన్లీ మూడు వందల అరవై రూపాయలకి ఇస్తున్నా.
వా త్రీ సిక్స్టీ రూపీస్
ఇలాంటి మీకు డిజైన్స్ చూసుకోవచ్చు, చాలా డిజైన్స్ అవైలబుల్ ఉంది చూడు.
చాలా ఉన్నాయి, బల్క్లో ఉన్నాయి సరుకు అయితే.
ఇలాంటి మీకు డిజైన్ కి మీకు ఇలాంటి Kalamkari prints, light print, dark print అన్ని ఉన్నాయి sir. Only just shocking price three sixty rupees, మూడు వందల అరవై రూపాయలకి ప్యూర్ మీకు హండ్రెడ్ హండ్రెడ్ కాటన్ శారీ ఇస్తున్నా చూడండి. ఇలాంటి మీకు ప్రింట్స్ చూడండి, ఎంత మంచి మంచి ప్రింట్స్ ఉన్నాయో చూడు సార్. ఇలాంటి మీకు క్వాంటిటీ ఫుల్ అవైలబుల్ ఉంది చూడు. కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ చేయండి. ఓన్లీ ఫర్ ఓన్లీ మీకు త్రీ సిక్స్టీ రూపీస్కి ఇస్తున్నా. ఛాలెంజింగ్ ఆఫర్ ప్రైస్ ఉంది చూడు. ఇలాంటి కలంకారీ డిజైన్స్ కావాలంటే కలంకారీ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంది.
కలంకారీ ఉంది.
ఓన్లీ త్రీ సిక్స్టీ రూపీస్ కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. చేయడం చూడండి సార్, ప్యూర్ మీకు కాటన్ శారీస్ లో మీకు చూడండి చాలా వెరైటీస్ నా దగ్గర అవైలబుల్ ఉంది సార్.
Pure cotton okay
కాటన్ దాంట్లో అయితే చూడండి, ఇలాంటి మీకు హెవీ కాటన్ ఉంది, నార్మల్ది కాదు.
heavy
just మీకు ప్రైస్ నార్మల్ ఉన్నాయా సార్, జస్ట్ మీకు ఛాలెంజింగ్ ప్రైస్ ఉన్నాయి కాబట్టి ఇలాంటి రేట్స్ ఉన్నాయా చూడు.
okay
ఇలాంటి మీకు చూసుకోవచ్చు ప్యూర్ కాటన్ శారీస్ చూడండి.
pure cotton okay
ఇలాంటి మీకు చూడండి, ఇలాంటి కొంగు చూడండి సార్, కొంగు మీకు డిజైన్ చూడండి, ప్యూర్ కాటన్ శారీ ఉంటుంది చూడు.
వా ప్యూర్ కాటన్ వా
ఇలాంటి మీకు టోటల్లీ ఇలాంటి ఆల్ ఓవర్ మీకు శారీ డిజైన్. ఇలాంటి మీకు జాకెట్ చూడండి, చాలా సూపర్ కాంట్రాస్ట్ జాకెట్ ఉంటుంది చూడు.
జాకెట్ వా
ఇలాంటి మీకు టోటల్లీ మీకు కలర్ కాంబినేషన్
వా మంచిగా ఉన్నాయి సార్ కలర్స్ కూడా ఈరోజు.
చూడండి సార్. ఇలాంటి మీకు డిజైన్స్ ప్రింట్స్ చూడండి సార్. దీంట్లో మీకు ప్రింట్స్ చూడండి, ఎంత మంచి మంచి ప్రింట్స్ ఉంది చూడు. ఇలాంటి మీకు చూడండి సార్, Kalamkari prints, ఇలాంటి మంచి మంచి ప్రింట్స్ ఉంది.
వా సూపర్ సూపర్ prints, elephant design వా
షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా సార్. ఫరాన్ గారు ప్రైస్ చెక్ గెస్ చేయండి మీరు ఎంత ఉంటది.
ఏముంది sir four hundred five hundred
ఇడిచిపెట్టేసండి, ఇంకా తక్కువ చెప్పండి.
sir last three fifty sir.
Only for only two eighty five rupees కి ఇస్తున్నా సార్. ఇలాంటి only two eighty five rupees challenging price ఉన్నాయా సార్.
Two eighty five వా super
ఇది అయితే మ్యానుఫ్యాక్చరర్ కూడా ఈ రేట్ కి అయితే ఇయ్యరు.
direct price
Only direct price two eighty five rupees కి ఇస్తున్నా. క్వాంటిటీ మీకు ఎన్ని కావాలంటే ఎన్ని రెడీ ఫర్ సేల్ ఉంది. టూ ఎయిటీ ఫైవ్ రూపీస్ కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోండి. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ రెడీ ఫర్ సేల్ ఉన్నాయి సార్. నెక్స్ట్ ఐటమ్ చూడండి, ప్యూర్ కలంకారీ ప్రింట్స్. ఇలాంటి prints, ఇలాంటి ఐటమ్స్ మీకు మార్కెట్ మొత్తం చెక్ చేసినా కూడా దొరకదు సార్.
pure Kalamkari వా
ఇలాంటి ప్యూర్ కలంకారీ ఐటమ్ చూడండి. ఇలాంటి మీకు ఫైవ్ ఫైవ్ కలర్స్ వస్తుంది సార్. సెట్ కి మీకు ఇలాంటి ఫైవ్ ఫైవ్ కలర్స్ వస్తుంది.
ఫైవ్ ఫైవ్ పీస్ ఓకే
ప్యూర్ కలంకారీ ప్రింట్స్. ఇలాంటి ప్రింట్స్ చూడండి, ఎంత మంచి మంచి ప్రింట్స్ ఉంది.
మంచి ఉన్నాయి ప్రింట్స్ ఈరోజు.
ఇది ప్రింట్ చూడండి, ప్యూర్ మీకు totally fancy fancy items cotton లో మీకు చూడండి.
fresh సరుకు
ఇలాంటి మీకు చూడండి సార్, ఇలాంటి మీకు డిజైన్స్ ప్రింట్స్ చాలా ఉంది చూడండి. ఇలాంటి మీకు ప్లేన్ జాకెట్ వస్తుంది చూడండి. ఇలాంటి మీకు జాకెట్ ఇలాంటి చూడండి, ఆల్ ఓవర్ మీకు శారీ యొక్క పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. చాలా మంచి ఐటమ్ ఉంది, యూనిక్ ఐటమ్ ఉంది చూడు సార్.
వా, మంచి ఉన్నాయి.
చూడండి, ఇలాంటి కొంగు కొంగు చూడండి ఎంత సూపర్ ఉంది.
కొంగు
ఇలాంటి మీకు టోటల్లీ ఆల్ ఓవర్ మీకు శారీ డిజైన్, ఇలాంటి మీకు కాంట్రాస్ట్ జాకెట్, కాంట్రాస్ట్ జాకెట్, ఇలాంటి మీకు ప్రింట్స్ చూడండి, డిజైన్ చూడండి, మంచి మంచి డిజైన్.
సపరేట్ జాకెట్ మళ్ళా. వా,
షాకింగ్ ప్రైస్ ఇస్తున్నా, only for only three ninety nine రూపీస్కి ఇస్తున్నా sir. Only only three ninety nine రూపీస్కి షాకింగ్ ఐటమ్, షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా.
three ninety nine
కావాలంటే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ చూడండి సార్, చిన్న ఫోల్డింగ్లో మీకు కింద మీకు జరీ బార్డర్ వచ్చేసి చూడండి, ప్యూర్ కాటన్ శారీ చూడండి, లుక్ చూడండి, శారీ లుక్ చూడండి సార్ ఒకసారి.
zari border. Okay, pure cotton చాలా అద్దరిపోతుంది. New look.
pure కాటన్ Sari చూడండి. ఇలాంటి మీకు ఒక శారీ అయితే చూపిస్తా, సాఫ్ట్ మెత్తగా క్లాత్లో ఉన్నాయా చూడు సార్, ఎంత అద్రిపోతుంది శారీ మాత్రం చూడండి. ఇలాంటి మీకు చూడండి సార్, ఇలాంటి మీకు కొంగు కొంగు చూడండి ఎంత హైలైట్ కొంగు ఇచ్చినా.
Okay, all over చీర. ఓకే, ఇది కొంగు పాయింట్
ఇలాంటి మీకు కొంగు, ఇలాంటి మీకు టోటల్లీ ఆల్ ఓవర్ మీకు శారీ డిజైన్ చూడండి. కాటన్ దాంట్లో మీకు ఇలాంటి మీకు సపరేట్ జాకెట్, సపరేట్ మీకు వన్ మీటర్ ప్లస్ జాకెట్ ఉంటుంది.
మంచి సపరేట్ మళ్ళా. ఓకే,
టోటల్లీ వివింగ్ the sari ఉంటుంది చూడు sir, totally weaving the sari ఉంటుంది చూడు.
weaving ఉంది all over. వా,
ఇలాంటి పెద్ద కటింగ్ the jacket ఉన్నాయా చూడు.
పెద్ద కటింగ్ ఉంది.
కలర్ కాంబినేషన్ డిజైన్ చూడండి సార్ ఒకసారి చూడండి,
వా,
చూడండి సార్.
డిజైన్స్ కలర్స్ పైన సేల్ అవుతుంది ఇది అయితే.
ప్యూర్ మీకు షిబోరి షిబోరి ప్యాటర్న్ ఉంది చూడు. జస్ట్ మీకు shocking price కి ఇస్తున్నా, only for only four forty nine rupees కి ఇస్తున్నా సార్.
Shibori pattern
ఇలాంటి item only four forty nine rupees కి ఇలాంటి మీకు మంచి మంచి ప్రింట్స్ ఉన్నాయా చూడు.
four forty nine. Super prints అయితే చాలా మంచిగా ఉన్నాయి.
చాలా అంటే చాలా అద్రిపోతుంది ఫ్రెండ్స్ శారీ మాత్రం. మీకు ఇలాంటి ఎనిమిది ఎనిమిది పీజీ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ ఎనిమిది ఎనిమిది పీజీ సెట్ తీసుకోవాలి. Only four forty nine rupees challenging price లో ఉన్నా. ఇది అయితే షిబోరి ఇలాంటి ప్రింట్స్, మంచి మంచి ప్రింట్స్ చాలా ఉంది సార్.
ఓకే, వేరే వేరే ప్రింట్స్ కూడా ఉంది.
మీరు వీడియో కాల్ చేసిన అంటే వీడియో కాల్లో కూడా మీకు చూపించేస్తా. Only four forty nine rupees. ఇలాంటి షిబోరి ప్రింట్స్, మంచి మంచి ప్రింట్స్ అయితే అవైలబుల్ ఉంది. దీనిలో ఎన్ని పీసెస్ కావాలంటే ఎన్ని పీసెస్ రెడీ ఫర్ సేల్ ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్ చూడండి సార్, ఫ్యాన్సీ బూటా ఐటమ్ చూడండి.
ఫ్యాన్సీ బూటా. ఓకే,
చాలా అంటే చాలా సూపర్ ఐటమ్ ఉంటుంది చూడు సార్. ఇలాంటి మీకు ఫ్యాన్సీ బూటా శారీస్ లో మీకు చూడండి, దీనిలో కూడా మీకు పోచంపల్లి ప్రింట్స్, బాందిని ప్రింట్స్ అన్ని అవైలబుల్ ఉంది చూడు. జస్ట్ మీకు శాంపుల్ కి కొన్ని చూపిస్తున్న ఐటమ్స్, ఇంకా చాలా ఐటమ్స్ చాలా వెరైటీస్ అయితే మీరు షాప్ కి విజిట్ చేస్తే మీకు దొరుకుతుంది. ఇలాంటి కొంగు చూసుకోవచ్చు.
కొంగు రిచ్.
ఇలాంటి కొంగు కింద మీకు జరీ బార్డర్ చూడండి సార్, జరీ బార్డర్ టోటల్లీ మీకు డిజైన్ చూడండి, బిస్కెట్ డిజైన్ ఉంది చూడు.
కింద పైన జరీ బార్డర్,
సిల్వర్ గోల్డ్ మీకు కాంబినేషన్ లో ఎంత బాగుంది చూడు.
కొత్త సరుకు
ప్లస్ మీకు జాకెట్ కూడా చూసుకోవచ్చు సార్. ఇలాంటి మీకు డిజైన్ చూడండి జాకెట్ కి మీకు టోటల్లీ మీకు యూనిక్ కలర్ the jacket ఉన్నాయా చూడు.
చాలా అదిరిపోతుంది.
ఇలాంటి కలర్ కాంబినేషన్ చూడండి, అదిరిపోతుంది సార్ కలర్ కాంబినేషన్ అంటే చూడండి.
వా, కొత్త మ్యాచింగ్.
ఇలాంటి మీకు మంచి మంచి ప్రింట్స్ ఉన్నాయా చూడు. కావాలంటే మీరు ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ అయితే చేయండి. స్టాక్ మాత్రం బల్క్ లో ఉంటుంది చూడు. కావాలంటే మీరు ఇలాంటి మీకు కలర్స్ చూడండి, అదిరిపోతుంది కలర్స్.
వా, సూపర్ కలర్ చార్ట్.
మీకు ఇలాంటి ఎనిమిది ఎనిమిది పీస్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. Confirm matching set to set తీసుకోవాలి. ఇలాంటి డిజైన్స్ ప్రింట్స్ చూడండి, చాలా మంచి మంచి ప్రింట్స్ ఉన్నాయి చూడు ఫర్హాన్ గారు.
వేరే వేరే ప్రింట్ కూడా ఉంది.
ఇలాంటి మీకు క్వాంటిటీ మాత్రం బల్క్ లో అవైలబుల్ ఉంది.
బల్క్లో ఉంది స్టాక్ అయితే.
మీకు ఎన్ని పీసెస్ కావాలంటే ఎన్ని పీసెస్ రెడీ ఫర్ సేల్ ఉంది. ఓన్లీ షాకింగ్ అంటే shocking price four forty five rupees కి తీసుకోపోవాలి sir.
Four forty five only.
Only four forty five, నాలుగు వందల నలభై ఐదు రూపాయలకి ఇస్తున్నా. నచ్చిన అంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ చేయండి ఫ్రెండ్. సార్ ఇలాంటి ప్యూర్ కోటా శారీస్ చూడండి, pure quota saris లో చూడండి.
Pure Kota. Okay,
ఇలాంటి మీకు డిజైన్స్ ప్రింట్స్ చాలా ఉంది. దాంట్లో కూడా మీకు ఇలాంటి కాంట్రాస్ట్ కొంగు, కాంట్రాస్ట్ జాకెట్ వచ్చేసి చాలా అంటే చాలా సూపర్ ఐటమ్ ఉంటుంది చూడు.
వా
ప్యూర్ కోటా దాంట్లో మీకు ఇలాంటి డిజైన్స్ చూడండి.
ఓకే,
ఇలాంటి డిజైన్స్ అన్ని మీకు మిక్స్ చేసి అయితే చూపిస్తున్నా చూడండి.
మొత్తం మిక్స్ సరుకు ఉంది.
డిజైన్ కి మీకు చూసుకోవచ్చు. ఇలాంటి మీకు five five colour six six colours వస్తుంది.
Five five piece.
ఇలాంటి చూడండి సమోసా ప్రింట్ కూడా మీకు చాలా సూపర్ ఉంది. ప్లస్ కలంకారీ డిజైన్ చూడండి ఎంత సూపర్ లుక్ ఉంది.
Kalamkari special కూడా ఉంది. Wow,
ఇలాంటి మీకు కలంకారీ డిజైన్ సూపర్ ఐటమ్ ఉంటుంది.
Kamal design, Pochampally.
ఇలాంటి పోచంపల్లి డిజైన్స్, Print designs చాలా ఉంది సార్.
Wow,
ఇలాంటి మీకు just shocking price three ninety nine rupees కి తీసుకోవాలి.
three ninety nine.
Only three ninety nine rupees కి ప్యూర్ కోటా ఇస్తున్నా.
Wow,
నచ్చిన అంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ చేయండి. ఐటమ్ చూడండి సార్, ప్యూర్ మీకు బ్రాసో కాటన్ ఐటమ్ చూడండి.
pure brasso. Okay,
Brasso cotton totally weaving item ఉంటుంది చూడు. టోటల్లీ వీవింగ్ ఐటమ్ చూడండి. టోటల్ షిబోరి ప్యాటర్న్ వచ్చేసి ఎంత grand look ఉన్నాయో చూడు సార్.
shibori pattern,
శారీ మాత్రం అద్రిపోతుంది. Only just షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా సార్.
beautiful print ఈరోజు.
ఓన్లీ షాకింగ్ అంటే షాకింగ్ ప్రైస్. సాఫ్ట్ బట్ట ఉంది సార్, సాఫ్ట్ కాటన్ ఉంటుంది చూడు.
సాఫ్ట్ బట్ట. ఓకే, గోల్డెన్ షైనింగ్ పైన
ఇలాంటి మీకు డిజైన్ చూడండి, టోటల్లీ వీవింగ్.
చాలా సాఫ్ట్,
కొంగు చూడండి, ఇలాంటి మీకు టోటల్లీ ఆల్ ఓవర్ మీకు ప్యూర్ బ్రాసో కాటన్ చెప్తా సార్. దీనికి అయితే మీకు Pure brasso cotton చూడండి, డిజైన్స్ చూడండి.
pure brasso.
ఇలాంటి మీకు జాకెట్ చూడండి, ప్లేన్ జాకెట్ ఇచ్చిన చూడు చూడండి ప్యూర్ ఉంది అది కూడా మీకు జాకెట్ కూడా.
ఓకే,
ఇలాంటి మీకు కలర్ కాంబినేషన్ డిజైన్ చూడండి ఒకసారి, మీకు అదిరిపోతుంది సార్.
కలర్ కాంబినేషన్ కూడా కొత్త సరుకు ఈరోజు మొత్తం.
చూడండి ఈ ప్రైస్ కి మొత్తం మీరు మార్కెట్ కూడా చెక్ చేసిన అంటే లేదు సార్ ఈ ప్రైస్ కి అయితే. చూడండి ఇలాంటి మీకు చూడండి,
సూపర్ కలర్ combination.
ఇలాంటి మీకు అన్ని మీకు డిఫరెంట్ డిఫరెంట్ చూసుకోవచ్చు. చాలా అంటే చాలా సూపర్ సూపర్ వెరైటీ ఉంటుంది చూడు. ఇలాంటి కలర్ కాంబినేషన్ డిజైన్ చూడండి. Only for only four naught five rupees కి ఇస్తున్నా sir. Only మీకు only four naught five rupees కి ఇలాంటి డిజైన్ చూడండి.
Four not five.
మంచి మంచి ప్రింట్స్ ఉంది డిజైన్స్ లో మీకు చూడండి. ఇలాంటి మీకు ఎనిమిది ఎనిమిది పీస్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. ఎనిమిది ఎనిమిది పీస్ సెట్ టు సెట్ తీసుకోవాలి. ఇలాంటి డిజైన్స్ కలర్స్ చూసుకోండి. Only four naught five rupees challenging price ఉంటుంది చూడు ఫ్రెండ్స్.
అలా ఉన్నాయి.
కావాలంటే మీరు టాలీ చేసి అయితే మీరు బిల్ చేయండి. జస్ట్ కాటన్ లో కొన్ని వెరైటీ శాంపుల్ కి చూపించిన ఇంక షాప్ కి మీరు విజిట్ చేస్తే ఇలాంటి మీకు మంచి మంచి ఐటమ్స్ పార్సల్ టు పార్సల్ కూడా కావాలంటే ఇలాంటి ట్రెండింగ్ ఐటమ్స్ ఇప్పుడైతే చూసుకోవచ్చు.
పార్సల్ టు కావాలి తీసుకోవచ్చు.
ట్రెండింగ్ నడుస్తుంది కదా.
చాలా ట్రెండ్లో ఉంది సార్ ఇది అయితే.
Only three ninety nine rupees కి ఇస్తున్నా సార్. ఇలాంటి ఐటమ్ ఇలాంటి ఐటమ్ చాలా ఉంది నా దగ్గర.
త్రీ నైంటీ నైన్ బా
కాటన్ ఐటమ్, మల్మల్ ఐటమ్, ఇలాంటి మీకు ఫ్యాన్సీ మీకు పిచ్వాయి డిజైన్ శారీస్, ఇలాంటి అన్ని ట్రెండింగ్ ట్రెండింగ్ మోడల్స్ అవైలబుల్ ఉంది చూడండి.
అన్నీ ఉన్నాయి.
చాలా ఉంది స్టాక్ అయితే బల్క్ లో ఉంటుంది. కావాలంటే ఇలాంటి పట్టు ఐటమ్స్ కూడా మన దగ్గర మీకు చాలా వెరైటీస్ ఉంది.
ఓకే, పట్టు కూడా ఉంది.
ఇలాంటి మీకు చూసుకోవచ్చు. ఇలాంటి Work Work the trending saris కూడా ఇలాంటి అవైలబుల్ ఉంది.
Trending. వా,
ఇలాంటి మీకు ప్యూర్ మార్ష్ మెల్లో శారీస్ కూడా నా దగ్గర చాలా ఉంది చూడు.
మార్ష్ మెల్లో. వా.
స్టాక్ అయితే బల్క్ లో ఉంటుంది. స్టాక్ టెన్షన్ పడిన అవసరం లేదు. కంపల్సరీ షాప్ కి విజిట్ చేయండి. Thank you for watching, friend.